శ్రీ గురుభ్యో నమః. మా గురుదేవులు శ్రీ శ్రీ గంగాధర స్వామి వారి పాద పద్మములకి ప్రణమిలుతూ, శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మములకి ప్రణమిలుతూ, అచల మహాసభలు తృతీయ సంవత్సరం ఏప్రిల్ మాసం ఆరు ఏడు తేదీల్లో జరగబోవు అచల మహాసభలకు ఇక మూడు రోజుల దూరములో ఉన్నాం. నేటితో మూడు రోజులు ఉన్నది ఇక అచల మహాసభలు ప్రారంభం కావడానికి. ఈ సందర్భంలో గురుమూర్తులకు, ముఖ్యముగా సభ అధ్యక్షులకు హృదయపూర్వక ద్వాదశి వందనములు అర్పిస్తూ ముఖ్య విన్నపం ఏమి అనగా, అచల మహాసభలలో వక్తలు అందరూ మాట్లాడే అప్పుడు వారి యొక్క మనోభావములను గమనించి మాట్లాడిన తరువాత అది సరికాదు అని చెప్పకుండా ఉపన్యాసం చేసే ముందే వక్తలకు సూచనలు చేయవలసి ఉంటుంది అధ్యక్షుల వారు, సభ అధ్యక్షుల వారు. ఏమిటి ఆ సూచన అంటే, ద్వైత అద్వైత విశిష్ట అద్వైతలను ఎవరిని కానీ తక్కువ చేసి మాట్లాడినట్టుగా ఉపన్యాసం కొనసాగకూడదు. అదే విధముగా అచల సాంప్రదాయములో అన్యమతస్థులు ఉన్నారు, అచల సాంప్రదాయముకి అనుకూలమైనటువంటి విధానము లేనటువంటి వారు మన యొక్క సభలో ఉన్నారు, మన యొక్క అచల సాంప్రదాయములో ఉన్నారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడకూడదు. కారణం ఏమిటి అంటే, పరనింద కానీ ఆత్మస్థుతి కానీ రెండు కూడా దోషములు ఎనబడతాయి. అచల సాంప్రదాయములో ఉన్నటువంటి వాళ్ళు ఇది స్వధర్మంగా తెలుస్తుంది. మనల్ని మనం గొప్పగా చెప్పుకోవచ్చు, తప్పు లేదు. మనవల్ని మనం భ్రాంతి రహితులుగా, దుఃఖరహితులుగా, గురువు చేసినటువంటి సూచన మేర మేరు పర్వతము వలె దృఢ నిశ్చయము కలిగి ఉండవచ్చు. అదేవిధంగా ప్రకటన కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతటి గొప్పైనటువంటి విద్య, ఇటువంటి గొప్పైనటువంటి సాంప్రదాయం ఇంకోటి లేదు కనుక తన తల్లిని తాను పొగుడుకోవచ్చు, తప్పు లేదు. ఎదుటి వారి తల్లిని మనం కించపరచడానికి హక్కు లేదు. ఇది ఎందుకు మనం చెప్పుకోవలసి వచ్చినది అంటే, నాటి నుంచి నేటి వరకు కూడా వారి యొక్క సాంప్రదాయాన్ని పొగుడుతూ ఇతర సాంప్రదాయాలను కించపరుస్తూ అన్య మతస్థులు మాట్లాడుతూ ఉంటారు ఆ మాదిరిగా. కానీ అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి మనం ఆ విధంగా మాటలు మాట్లాడకూడదు. ఇవన్నీ కూడా మన సాంప్రదాయంలో ఉన్నటువంటి పెద్దలు నాకు ఫోన్ ద్వారా తెలియచేసినప్పుడు అందరి ఆలోచనను గమనించి నా మనసుకు కూడా ఇది సరైనది అనిపించినప్పుడు మీ ముందు మళ్ళీ ఉంచుతూ ఉంటాను అని గమనించాలి అందరూ కూడా. కావున మన పెద్దలు సభా వేదికపై ఉపన్యసించే ముందే అధ్యక్షుల వారు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఎవరికి కానీ ఒక అచల సాంప్రదాయస్తులే కాదు, శ్రీధర శివరామ దీక్షిత సాంప్రదాయస్తులే కాదు, ద్వైత అద్వైత విశిష్ట అద్వైతలు కూడా ఎవరైనా విచ్చేసి అచలము గురించి తెలుసుకుందామనే అపేక్షతో వచ్చినటువంటి వారి మనసు కూడా నొప్పించకుండా మెప్పించే విధంగా మన యొక్క BHODHA జరగాలి. ఎందుకు అంటే సనాతనమైనటువంటిది అచలం, ఇక లేని దాని గురించి మనం వాదించుకోవలసినటువంటి అవసరం లేదు. ఉన్నదాని గురించి తెలియనటువంటి వారికి తెలియపరచడం కోసమే ఈ యొక్క అచల మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. తిరుపతి మహాపట్టణములో అచల సాంప్రదాయస్తులు చాలా తక్కువగా ఉన్నారు. మరి మన యొక్క తిరుపతి అచల మహాసభ తృతీయ సంవత్సరములో దేశ నలుమూలల నుండి వస్తున్నటువంటి గురుమూర్తులు మీ యొక్క ఉన్నత స్థితిని ఉన్నత స్థితిగానే మాట్లాడి లేని వారవై ఉన్నాము, లేకనే మాట్లాడుతూ ఉన్నాము అని మనము చెప్పకనే ఎదుటి వ్యక్తి గుర్తించే విధంగా మన యొక్క బోధ జరగాలి అనేది కార్యనిర్వాహకుల యొక్క సంకల్పం. అందరికీ బోధ విస్తృతంగా వ్యాపకం కావాలి. అచలోయం సనాతనః, ఈ సృష్టి పుట్టక ముందు ఉన్నది అచలమే, సృష్టి ప్రళయ కాలంలో లయమైన తరువాత ఉన్నది అచలమే, ఇప్పుడు ఉన్నది అచలమే. సచలములో ఉంటూ అచలాన్ని గుర్తెరిగి చేసేటువంటిదే ఈ అచల బోధ. తృతీయ సంవత్సరం మనం దీనికి పెద్దపీట వేయవలసి ఉంటుంది. మహాత్ముల వలన, అశరీరులైనటువంటి సద్గురుమూర్తుల కరుణా కటాక్షము వలన మొదటి సంవత్సరం నుంచి రెండవ సంవత్సరముకే తిరుపతిలో చాలామంది అచల సాంప్రదాయం వైపు మొగ్గు చూపిస్తూ ఉన్నారు. మూడవ సంవత్సరముతో ముచ్చటగా ముమ్మారు ముమ్మాటికి నిజం నేను చెబుతున్నటువంటి మాట. గురుమూర్తుల వలన సరైనటువంటి బోధ అందుతుంది. వినినటువంటి భక్తి తత్వములో నడుస్తున్నటువంటి వారు అందరూ కూడా అచలమే స్థిరమైనటువంటిది. అన్ని విద్యల కల్లా రాజవిద్య అచలం, రాజమార్గం అచలం. అచలము తెలుసుకున్న తర్వాత ఇంక ఏమి తెలుసుకోవలసినటువంటి అవసరము లేదు. ఏ విద్య తెలుసుకుంటే ఇంకా ఏ విద్య అవసరము లేదో అటువంటి విద్య అచలం అనే విషయం తిరుపతి ప్రజలకు, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా మన యొక్క తృతీయ అచల మహాసభలో బోధ జరగాలి అని సవినయంగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సత్యాన్ని అధ్యక్షులపైన ఎక్కువ బాధ్యత ఉంటుంది. లేని సింహాసనంపై సింహాసనాన్ని అధిరోహించినటువంటి అధ్యక్షుల వారు క్షణ క్షణం ఉపన్యాసులు ఉపన్యసిస్తున్నటువంటి ప్రతి ఒక్క మాటని, కదిలికను గమనిస్తూ ఉంటూ BHODHA అందరికీ అందే విధంగా చూడాలి అని అధ్యక్షుల వారిని, ఐదు సభలలో ఉన్నటువంటి అధ్యక్షుల వారిని పేరు పేరున కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక ఉపన్యాసకులు, అధ్యక్షులు, సభ అధ్యక్షులు ఇచ్చినటువంటి సూచన మేర సభలో ఉన్నటువంటి అంశములను మాట్లాడుతూ, ఆ అంశములను మాట్లాడేటప్పుడు కూడా మనకు మూల గ్రంథమైనటువంటి ప్రమాణ గ్రంథమైన అయినటువంటి శివరామ దీక్షితీయం మహద్గ్రంథం, ఆ గ్రంథానికి అనుగుణంగానే మన యొక్క BHODHA అంతా కూడా జరగాలి అని సవినయంగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. శివరామ దీక్షితీయం భాగవత కృష్ణదేశిక ప్రభువులు రచించినటువంటి కందార్థ దరువులు, భద్రాద్రి రామశతకం, శుద్ధ నిర్గుణ పరమతత్వ కంద పద్యములు, ఇక మన సాంప్రదాయస్తులు చాలామంది మనకు మార్గ నిర్దేశము చేసి చాలా గ్రంథాలు మన ముందు ఉంచారు. ఆవిటిని ఆధారము చేసుకొని, మూల గ్రంథములను ఆధారము చేసుకొని ఈ యొక్క ఐదు సభలు కూడా అంశములపై మాట్లాడవలసినదిగా అందరినీ, ఉపన్యాసకులు అందరినీ సవినయంగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.